Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి vankaya vellulli karam అండి. అంటే vankaya fryలా చేస్తామన్నమాట. జనరల్గా వంకాయతో ఏ రెసిపీ చేసినా చాలా బాగుంటుందండి. ఎక్స్పెషల్లీ ఇదైతే సూపర్గా ఉంటుంది. ఇందులో మీరు ఒక పొడిని కొట్టి పెట్టుకున్నారంటే సరే ఈ వంకాయ ఫ్రైని చేయటం చాలా ఈజీ అయిపోతుందండి. ఈ ఫ్రైని పప్పు, సాంబార్, రసం ఇలా దేనితోనైనా కాంబినేషన్గా తీసుకున్నా చాలా బాగుంటుందండి. ఓకే, ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు వంకాయలను తీసుకుని వాటిని నార్మల్ వాటర్తో వాష్ చేసుకుని తర్వాత ఉప్పు వేసిన వాటర్లోకి ఈ విధంగా గుత్తొంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుని వేస్తున్నానండి. కాస్త పెద్దగా ఉన్న వంకాయల్ని ఆరు భాగాలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే వంకాయ తొందరగా ఉడికి తొందరగా ఫ్రై అయిపోతుందన్నమాట. చూసారు కదండి, ఇక్కడ చూపిస్తున్నట్లు వంకాయలు ఏమన్నా పుచ్చులు కానీ పురుగులు కానీ ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకుని ఈ విధంగానే అన్నింటిని కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచండి. ఎక్స్పెషల్లీ ఈ ఫ్రైకి గింజ పట్టని లేత వంకాయల్ని యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పుని వేసి ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించండి. తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేయండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళను వేయండి. అన్నింటినీ కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల్ని వేయండి. తర్వాత అందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఇక్కడ మీరు కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేనైతే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఎండుమిరపకాయల్ని వేస్తున్నాను. నావి కాస్త కారం తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ తీసుకున్నాను. మీరు కాస్త తక్కువ తినేటట్టయితే తగ్గించి తీసుకోండి. తర్వాత ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తొక్క వలుచుకుని యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకును కూడా వేస్తున్నానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ దోరగా వేయించుకున్న తర్వాత అవన్నీ వేగిపోయినాక స్టవ్ని ఆఫ్ చేసేసుకుని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వండి. మీకు కావాలంటే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఉప్పు నీటిలో నానబెట్టుకున్న వంకాయల్ని శుభ్రంగా వాటర్లోంచి తీసేసి ఫ్రై చేసుకోవాలండి. అందుకోసం మనం ముందు ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే కడాయిలోకి ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయల్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుని మూతను ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఫ్రై అవ్వనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత వంకాయలు ఒకవైపు అంతా వేగి ఉంటాయండి. వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూతని పెట్టకుండానే కాస్త వేగనివ్వండి. ఇలా ఒక పది నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ రకంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు ఇక్కడ ఇలా ఫ్రై చేయకుండా డైరెక్ట్గా మనం ఉప్పు నీటిలోని తీసిన వంకాయలోకి మనం రెడీ చేసుకున్న పొడి ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసి ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవచ్చండి. కానీ అలా చేయటం వల్ల ఏంటంటే వంకాయలు పర్ఫెక్ట్గా ఉడకకుండానే పొడి వేగిపోయినట్టు అయిపోయి మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని ఇలా ముందు వంకాయల్ని కాస్త అలా ఫ్రై చేసుకొని పొడిని పెట్టిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా తీసిన వంకాయల్ని కాస్త చల్లారనివ్వండి. సో ఈలోపు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా చల్లారిపోయి ఉంటాయి. వాటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసి మూతను ఉంచి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, మనం కారం పొడిని ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇప్పుడు ఈ పొడి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలండి. ఇలా స్టఫ్ చేసేటప్పుడు వంకాయలు పూర్తిగా చల్లారి ఉండాలి, లేదంటే విరిగిపోతాయి. వీటిని మనం ఇలాగే తినేసేయచ్చండి, కానీ మనం తయారు చేసుకున్న కారపొడి కాస్త ఆయిల్లో వేగితే మరింత టేస్టీగా ఉంటుంది. అందుకని ఒక్క పది నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, ఇదే విధంగా అన్ని వంకాయల్లోకి ఈ పొడిని స్టఫ్ చేసుకొని మనం రెడీ చేసుకోవాలి. సో ఇలా అన్నింటినీ స్టఫ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కొద్దిగా పొడి అయితే మిగిలిందండి. ఈ పొడి మొత్తాన్ని కూడా మనం ఫ్రైలోకి యాడ్ చేసేసుకుందాము. తర్వాత మనం ముందు వంకాయల్ని ఫ్రై చేసుకున్న కడాయి ఉంది కదండి, అదే కడాయిలోకి అదే ఆయిల్లోకి స్టఫ్ చేసుకున్న వంకాయల్ని వేస్తున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ వేయలేదండి, అదే సరిపోతుంది. వంకాయలంతటినీ వేసేసిన తర్వాత మిగిలిన పొడిని కూడా ఈ విధంగా చల్లేస్తున్నానండి. తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని వేయడం వల్ల ఫ్రై మరింత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు వంకాయల్ని ఒకవైపు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవనిచ్చాక చివరిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే vankaya vellulli karam రెడీ.
ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.